మా పేరు జవహర్ నరసింహారావు. మాది కిరాణా షాప్, మాది బంటిపల్లి రోడ్లో. ఇట్లా మా అమ్మాయి వివాహం గురించి కొద్దిగా లేట్ అవుతున్న ఉద్దేశంతో JKR దగ్గరికి రావడం జరిగింది. JKR దగ్గరికి వస్తే ఆయన సలహా మేరకు, ఆయన చెప్పిన అన్నీ కూడా సూచనల మేరకు పూజా కార్యక్రమం అయితే ఆయన ఇచ్చిన ఆ పేరు మార్పుడు చెప్పడం చెందడం అవన్నీ కూడా అలాంటివన్నీ కూడా వాళ్ళు పాప కూడా బాగా సక్సెస్గా చేసింది. చేసిన కార్యక్రమం మొదలుపెట్టిన 3 నెలలలోపే వివాహం సంబంధం కుదరటం, ఒక 2 నెలల్లోనే మళ్ళీ తర్వాత వివాహం జరిపించడం జరిగింది. అట్లాగే ఏదైనా అవసరమైతే అట్లాగే మనకు తెలిసిన వాళ్ళు కూడా ఇలా పలానా చోటకి వెళ్ళండి, వెళ్తే బాగానే చెప్తున్నారు, లేక వెళ్ళని చెప్పి నేను చాలా మందిని పంపించడం కూడా జరిగింది. ఎవరైనా ఇబ్బంది ఉన్నా ఏదైనా మ్యారేజ్ విషయంలో కానీ ఇంకో రకంగా కానీ ఆస్తిపరంగా కానీ ఏ రకమైనా సరే ఇబ్బంది ఉన్నవాళ్ళు వచ్చి కలిస్తే దాన్ని తగు సూచన చేసి అది ఏ రకంగా చేస్తే బాగుంటుందో దాన్ని సరైన సజెషన్ ఇచ్చి ఆయన శాయశక్తులా కృషి చేసి ఇస్తారని హామీ చేస్తారని చెప్పి తెలియపరుస్తున్నాను. ఇప్పుడు అంతేకాకుండా వాస్తుపరంగా కూడా బాగా చూస్తూ ఉంటారు. ఇక్కడ శ్రీఆర్పురం మల్లుడు గారి ఇంటికి కూడా పంపించడం జరిగింది. అక్కడ సూచి చెప్పారు. మరి దాని మార్పులు చేర్పులు చేయాలని చెప్పారు. ఆ మార్పులు చేర్పులు చేసుకుంటే బాగుంటుందని చెప్పడం జరిగింది.
నమః శివాయ, శ్రీమాత్రే నమః. 2019 మే నెల వృశ్చిక రాశి వారి మాస ఫలితాలు. ఈ వృశ్చిక రాశి వారికి ప్రథమంలో అన్ని విషయాలలో యోగదాయకంగానే కనపడుతుంది. ఉద్యోగాలు చేసేవారికి అలాగే వ్యాపారాలు చేసేవారికి కొంత ఆర్థికంగా ఆటుపోట్లు ఉన్నప్పటికీ కూడా అది తృతీయంలోకి వచ్చేసరికి వాటిని మీరు జయించగలుగుతారు. ఏది ఏమైనప్పటికీ ఈ యొక్క వృశ్చిక రాశి వారికి అన్నీ ఉండి అంగట్లో శని అని చెప్తుంటారు మన పెద్దలు. అన్నీ మనకి అన్ని పనులు అయిపోయినట్టే కనపడుతూ ఉంటాయి, కానీ లాభం పెద్దగా కనపడదు. వ్యాపారం చేసే వాళ్ళకి కావచ్చు, వృత్తి వ్యాపారం ఏది చేస్తున్నప్పటికీ కూడా అంటే ఖర్చు అధికంగా ఉండి తీరుతుంది ఈ మాసంలో. కాకపోతే ఎప్పటి నుంచో మీరు వాహనాన్ని కొనాలి అనుకున్న వారికి ఈ మాసంలో కొనే అవకాశాలు కనపడుతూ ఉన్నాయి. అలాగే ఇంటి ప్రయత్నం చేస్తున్న వారికి అది ఏర్పడటానికి కొంత అవకాశాలు కనపడుతూ ఉన్నాయి. సొంత గృహం ఏర్పడటానికి అనుకూల సమయంగా చెప్పవచ్చు. అయితే ధనం ఏ విధంగా ఖర్చు అయినప్పటికీ కూడా అది లాభానికి, అంటే ఇల్లు కొనడం అంటే మనకి లాభమే కదా, ఆ విధంగా అయినా ఖర్చు కావచ్చు, వాహనాలు కొనడానికైనా ఖర్చు కావచ్చు, విందులు వినోదాలు చేయటానికి కూడా ఈ మాసంలో డబ్బులు ఖర్చు చేసే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అయితే దూర ప్రయాణాలు చేసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి.
కాకపోతే ఆటుపోట్లు ఎక్కువగా ఉండటం వల్ల ఇక్కడ అశాంతికి గురవటం అనేది కనపడుతూ ఉంది. అయితే బంధువర్గాలలో మంచి మిత్రత్వ స్వభావాలు, అంటే బంధువర్గాల్లో విందులు వినోదాలు ఎక్కువగా పాల్గొవటం, ధనాన్ని ఎక్కువగా ఖర్చు చేయటం, ఇది మనం చెప్పుకుంటూనే ఉన్నాం కదా. ప్రథమంలో అలాగే ఉంది, ద్వితీయంలో అలాగే ఉంది. తృతీయంలోకి వచ్చేసరికి కొంత అనారోగ్య సమస్యలు కనపడుతూ ఉన్నాయి. అయితే ఈ రాశిలో పుట్టిన స్త్రీలకు మాత్రం అన్ని విధాలా యోగదాయకంగా కనపడుతూ ఉంది. ఎవరికైనా వీరు సలహా ఇద్దామని ఆలోచన చేస్తే మాత్రం వ్యతిరేక ఫలితాలు మాత్రం వస్తాయి. అక్కర్లేని విరోధాలని కొనుక్కు తెచ్చుకుంటారు. కాబట్టి ఈ రాశిలో పుట్టిన స్త్రీలు వీరు చేస్తున్న వృత్తి వ్యాపారాల్లో వీరి యొక్క ఆలోచన వీరి వరకే ఉంచుకోవాలి తప్ప అడిగితే కానీ వీరి సలహాలు మాత్రం ఇవ్వకూడదు. అంటే ఉచిత సలహా ఇవ్వకూడదు. ఇక పోయినట్లయితే ఈ రాశిలో పుట్టిన పిల్లలు మాత్రం అనుకూల పరిస్థితులు కనపడుతూ ఉన్నాయి. విద్యలో బాగా రాణిస్తారు. అనుకున్న విధంగా అనుకున్న ఆటల్లో వీరికి అనుకూల పరిణామాలే కనపడుతూ ఉన్నాయి. విదేశీయానం చేయాలనుకున్న వారికి కూడా మంచి అవకాశంగా కనపడుతుంది. రాజకీయ నాయకులకి మంచి అనుకూల సమయం. ద్వితీయంలో కానీ తృతీయంలో కానీ వీరికి అనుకూలంగానే ఉంటుంది. అంటే మంచి మంచి పదవుల్ని పొందుతారు. అలాగే సినీ కళాకారులకు మాత్రం ఆశించిన మేర మంచి ఫలితాలే కనపడుతూ ఉన్నాయి. వ్యవసాయదారులకి ప్రథమంలో కొంచెం, అంటే మొట్టమొదటి పంటలో, అంటే వీడికి మొదటి పంట ద్వితీయం రెండు వచ్చే సమయం ఇంచుమించుగా మొదటి పంటలో వీళ్ళు లాభాలు గడించి ఉంటారు. రెండో పంట సమయంలో మాత్రం కొంచెం ఆటుపోట్లు వస్తూ ఉంటాయి. ఎందుకని రెండో పంట అంటే ఆ సమయానికి వచ్చేది రెండో పంటే కాబట్టి కొంచెం ఇబ్బందులు వస్తూ ఉంటాయి. అంటే సమయానికి డబ్బులు చేతికి అందవు. దానివల్ల వీరు మానసికంగా కొంచెం ఇబ్బంది పడతారు. మిగతా విషయాల్లో మాత్రం ఆనందకరంగానే ఉంటుంది. కష్టపడతారు, కష్టానికి తగ్గ ఫలితం మాత్రం వ్యవసాయదారులకి ఈ మాసంలో ఆనందంగా హ్యాపీగా ఫీల్ అవుతారు. ముఖ్యంగా ఈ రాశివారు మరిన్ని మంచి ఫలితాలు పొందాలి అంటే ఈ ఇబ్బందులు లేకుండా మీరు లలితా సహస్రనామ పారాయణం చేయాలి. అలాగే పానకము వడపప్పు చేయించి పిల్లలకు పంచాలి. అలాగే ఈ మాసంలో మామిడి పండ్లను దానం చెయ్యాలి. ఇలా గనక మీరు చేసినట్లయితే ఈ మాసంలో ఈ నవగ్రహాలన్నీ కూడా ఏ గ్రహాల వల్ల ఈ రాశులకి ఇలాంటి ఇబ్బందులు అవుతున్నాయో, ఆర్థికంగా కొంత ఖర్చు ఎక్కువ అవుతుందో అవన్నీ కంట్రోల్ అవుతాయి. గ్రహాల యొక్క అనుకూలత వచ్చి తీరుతుంది. కాబట్టి నమ్మకం ఉన్నవారు ఈ చిన్న రెమెడీ పాటించి మరిన్ని శుభ ఫలితాలు పొంది తీరతారు. మేం చెప్పిన ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మా మరిన్ని వీడియోలు మీరు చూడాలి అంటే మా jkr bhakthi, మా jkr jayam టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.